సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు. నామంబు సాగితే నావ సాగిపోతుంది, నామంబు సాగితే నావ సాగిపోతుంది. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, నామంబు సాగితే నావ సాగిపోతుంది. సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా. డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు, డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు. నామంబు సాగితే నావ సాగిపోతుంది, నామంబు సాగితే నావ సాగిపోతుంది. డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు, నామంబు సాగితే నావ సాగిపోతుంది. సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా. బీద సాదా భేద భావంబు లేదు, బీద సాదా భేద భావంబు లేదు. నామంబు సాగితే నావ సాగిపోతుంది, నామంబు సాగితే నావ సాగిపోతుంది. బీద సదా భేద భావంబు లేదు, నామంబు సాగితే నావ సాగిపోతుంది. సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు. బీద సాదా భేద భావంబు లేదు, నామంబు సాగితే నావ సాగిపోతుంది, నామంబు సాగితే నావ సాగిపోతుంది. సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా, సాయిరామ నౌక సాగిపోతుందిరా.